ఇది ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ,
ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ?
ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మణిగొండ భూములు మందనాలు ఎలా, నీ రాజ్యం ఎక్కడున్నది నా బిడ్డ, దేశం ఎక్కడున్నది
ఏమో బిడ్డ, దేశం ఎక్కడున్నది ఓ బిడ్డ? అమ్మ నా గడపానంటే మాత్రం ఒక్క కొడుకు ఉన్నాడు ధర్మశీల నగరు. నా భర్త ధర్మశీల, నా పేరు సత్యవతి, నా కొడుకు గోవిందరాజు, కోడలు సుభద్ర. ఆడపిల్ల ఫలం లేక రాను రాని ఈ గుళ్ళె పోయి చేసిన నాకు బిడ్డల ఫలం లేకనే అమ్మ పచ్చిన దవసలు భంగం వేసినామమ్మా. ఇల్లు అనుకున్న కళ్ళం అనుకున్న ఎందుకొరకు ఈ గుళ్ళె కత్తివాని?
అమ్మా సత్యాదేవి.
అమ్మా
కొడుకు గోవింద మహారాజు, కొడుకు పెళ్లి కోడలు సుభద్రాదేవి.
అవును,
కొడుకు కోడలు నంగ నా బిడ్డగా ప్రాధేయపడింత దూరం వచ్చినాడు. బిడ్డ నువ్వు నమ్ముకుంటే నా చేత ఆ బిడ్డ శాస్త్రం నీ ఇస్తా నీకు.
నాకు కావలసింది అడవిల్ల ఫలం.
అవునమ్మా,
అమ్మా ఎన్ని దేవతల పోయితే ఏ గుళ్ళు ఏదో ప్రత్యక్షం కాలే. ఈ గుళ్ళ నువ్వు ప్రత్యేక నీకు బిడ్డ సంతానం ఇస్తాను.
అవునమ్మా.
అమ్మా చెయ్యి నేను దాపేదా చేతుల ఫలమీయో. అయ్యో చెయ్యి నేను దాపేదా చేతుల ఫలమీ.
అమ్మ చేతుల పడైతే సెంటరీగా వచ్చే తల్లి, దోసగారి ఫలమైతే తల్లి, ఒంటి పిల్లలు ఉడతలే తల్లి, ఒలుకుపోయి కింద పడితే తల్లి.
మరి దోశలు దాపుతున్నా దోశల ఫలమీయవమ్మ, కొంగు దాపుతున్నా కొంగుల ఫలమీయి, ఓడి దాపుతున్నా ఓడిల ఫలమీయవమ్మ. అన్నిటికన్నీ నేరో చెప్పిన సంతానం ఇచ్చే నేరమేందో చెప్పు. మరి తీసుకున్న విధానం ఎట్లా చెప్పు, నువ్వు చెప్పినట్టు చేస్తా తల్లి.
అమ్మా సత్యాదేవి, ఇచ్చే పద్ధతి ఇదిగా తీసుకున్నారు అది కాదు.
అమ్మా
రెండు శ్రీపాలు దగ్గర పెట్టి అస్తాలు ఆరడేసి కాకిరేసి కళ్ళు మూసి పిట్టవరల అంగిల్ ఫ్రెండ్స్ అంగిల సంతానం ఇచ్చిపోతానమ్మా.
అష్ట ప్రజల దగ్గర పెట్టి ఆ స్థాయి ఎడలు వేసి కాకి మనం కళ్ళు మూసి పిట్టవారు నోరేసి అమ్మయ్య నాకు సంతానం ఓడి కట్టువన్నది. ఓ
దేవి పొలవల చేత పట్టనా,
రామద్ద రామనే
పొలవల చేత పట్టనే రామ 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 పట్టాభి రామ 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 జానకి రామ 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 రామ. పొలం వల్ల వాడు కడుతుంది రామచర పడతాలి. పొలం వల్ల వాడు కట్టనా రామచ రామ రామో. కళ్ళు ముచ్చ తల్లి కళ్ళ గుడి ప్రదక్షిణ కాబట్టి అన్నాడు దుర్గామాతనమ్మ. ఓ ఏ దుర్గమాత ఓ కట్టే వాళ్ళు తీసుకోరి.
ఎంబడే ఎంబడే మాట ఎంబడే ఎవడే ఎవడ వాడెవడ ఎక్కడా ఎక్కడ వాడెక్కడా సత్యనా పర్ల కింద సత్యనా లేడురా పర్ల కింద లేడురా సత్యనా డోల కింద సత్యనా డోల కింద సత్యనా
త్వరగా త్వరగా ఆడలేడు.
లేడురా డోల కింద లేడురా ఎవడే ఎవడు వాడెవడు ఉన్నాయా కమలకున్నా ఉన్నాయా ఉన్నదా చీర జాకెట్ ఉన్నదా ఉన్నదా తలగా కూర ఉన్నదా?
దానికే చూడు ముందు కాదు అయ్యా పెన్న పెట్టాను నీ చీర దగ్గర కమ్మలు పుట్టాలి కావన్నా.
తలకాయ కూరలు.
అరే పెన్నానికి ఆధార్ కార్డు ఉన్నది, అది ఏడు వేయినా అడ్రస్ పట్టుకుని వస్తుంది.
పెనానికి ఆధార్ కార్డు ఉన్నది.
కమ్మల గున్నాలకి ఏమైనా ఆధార్ కార్డు ఉన్నదా?
ఉండదు,
వాటికైనా ప్రూఫ్ ఉన్నదా?
రసీదు ఉంటది అంటే ఏముంటది దానికి?
ఆ రసీదు ఎక్కడ పట్టుకుపోతే ఎప్పుడు వస్తాయి కమ్మలు?
ఏ తీరం చేయలేదు అది.
కానీ ఒక్క మాట పోదప్పా ఇంటికి పంపా.
ఏమాట నాదా, ఇన్ని దేవతల పూజ ఎత్తే ఇక్కడ మనకు సంతానం దొరకలే. మరి దుర్గా భవాని గుళ్ళ పూజ ఎత్తే మనకు బలం దొరికింది నాదా. ఇక నాదా మన లోగిళ్ళకి వెళ్ళిపోదాం మన సంబరపడకుండా బండ్లకి వెళ్ళి రాక ఎన్ని రోజులు పాటు ఎనుకో మళ్ళీ గన్ని రోజులు లోగిళ్ళ వేడికి అలలలలా ఎన్నాళ్ళు ఎన్నెన్నో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడ మారానున్నాయో. అర్రాలంగాకులు చుట్టి దేవుణ్ణి దారం చేసి కడుపు పోగా కై కాలుతున్నారా చిన్నారి తమ్ములు, పొద్దులే దూకుతున్నారా చిన్నారి.
ఉన్నారా చిన్నారి చిన్నారి పిల్లలు
కాదానికి అమ్మాయ్యా మేకాను కాలికి తోలుతే ఉసుకే సిమెంటుల ఒళ్ళు నీరయ్యి కరిగి
మెంటల వరకు కరిగి మరిగి
అయ్యో శ్రాపయి సిల్లు చిన్నారి తమ్ములు శ్రాపుకు దగ్గరైతుందో.
చిన్నారి తమ్ములు దగ్గరయిందో చిన్నారి పిల్లలు
మట్టిని ముద్దలు వేసి సంచెలతో సన్నగా వేసి గుట్టోలే ఇటుకలు వేసి బట్టీల కావిరయ్యి వాళ్ళు ఊరూరా తిరుగుతున్నారు.
తిరుగుతున్నారా
చిన్నారి తమ్ములు ఉడుకోలే కాలుతున్నారా.
కాడుతున్నారా చిన్నారి పిల్లలు.
సంతానం దొరికిందని సంబరపడ్డ భార్య భర్తలు ఇలా తోలు పట్టుకుని భ్రమణాల వేటికమ్మా రామరా.
రామరా వాళ్ళు రానే వచ్చినారు రామరా. ధర్మాజన నగరం వచ్చిన భార్య భర్తలు ఆ భవనాల ముందుకు దాచి ఏం చేస్తానవే ఇంట్లో?
పోయా జలంలో జలకాలేస్తానా?
ఎక్కడున్నా
జలంలో జలకం అంటే ఏంటిది?
జలంలో జలకాలంటే బట్టరాయి చేసి బాత్రూంలో కూర్చొని స్నానం చేస్తాను.
గిడిచేసి
స్నానం చేస్తాను లోపట.
మరి ఇంటి ముంగ నేను నా అత్త ఊరికి వచ్చే పిలిచిన నా కట్టుకున్నాకరా.
ఓయ్యా ఏ కరాని కరెంట్ పోయింది, నల్ల బంద్ అయింది. ఇక ఇరిసించిన మళ్ళా మళ్ళీ ఏం కట్టుకోనని ఇక ఈనాడు పేపర్ చదువుకుంటూ కూర్చున్నా.
ఓ గాయదు మొక్కన్నానా, ఎవడన్నా పేపర్ ఎత్తే గేటు ముంగట ఎత్తాడు, లేకపోతే ఇంటి ముంగట ఎత్తాడు.
ఓ
గా బాత్రూంలో ఎవడేసిండే పేపర్? ఓ నువ్వైనా బాత్రూంలో ఎట్లా వేసినావురా?
పేపరు నేను వేసిరా. ఇక నేను పేపర్ అని అన్నా ఓ అన్నది ఓ నాకు అన్ని వేసిన బాత్రూమ్ వేసిన.
అది బాత్రూంలో అంటే దబ్బన రేపు బెడ్రూమ్లో అంటది.
నా పని అయింది తన్ని అబ్బో అందుకని పోతున్నాను ఇక.
అలా పోవా బెడ్రూమ్లో పోతే అన్ని రాట, అందుకే పోతున్నాడట. ఇక రాయిగా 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 రా.
ఓయా వస్తానా? గల్లున్నా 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 వారి కింద పుదీన తంగేది బాల పుదీన తంగేది నాకు వెళ్ళిన అగంట జోతోలే బాలవత్త ఉన్నదా బాల చెల్లి వత్త ఉన్నది బాల మూగంటి దర్వాజా ముందు అరే దాటేనా లోపడరుగు వెళ్ళేనా నేను ఎత్తులు దాటేనా ఆ రామ హో రామ చూసిన ఒకనాడు బాల అయోధ్య రఘు రామ బాల ఇంటి ముందుకు రానవచ్చనా గదాది బిడ్డారు బాల గధర్మ సంతాన వాళ్ళ బేటీ కత్తాయి రాణి బాల దేవి రాణి హలో ఓయ్యా ఎంతసేపు ఏమి నచ్చి?
తాజాబెదైన దొరసాని వట్టి మంచి కాదు, గర్భవతి.
అవునా?
ఈ కాడికి దొరసాని మీరు మంచిగా చూసుకో, మంచం మీద కాలు మంచ కింద పెట్టకుండా చూసుకో.
సరే సరేనయ్యా సరేనయ్యా.
మరి నువ్వు దొరసాని చూసుకుంటూ నీ సోకలు నువ్వు వాడకు.
అయ్యో నాకు ఆయనతో తెలియదు అనయ్యా.
నువ్వు అసలు మా అసదనమనే మళ్ళా మళ్ళీ చెప్తాను నేను, నువ్వు మర్చిపోతావనే.
సరే సరేనయ్యా, లేదయ్యా సరేనయ్యా
సరే ఓకే
సరేనయ్యా. నువ్వు పోవయ్యా, మీ అత్త నాకు ఎరిగే గిచ్చాడు పక్క సంవత్సరాన్ని నాకు ఎరిగే.
సరే పర్వాలేదు. ఆ మాట చెప్పిండు. కత్తిరివేడికి ఎప్పుడు వెళ్ళిపోయినాడు.
అప్పుడే ఆ లోగిల్లో ఉన్న ఆ తల్లి సత్యవతి దేవి సంతానం ఎప్పుడు దొరికిందో
మరి మా జగ్గు కొంట అటే ఉంచుకున్నారు, మళ్ళీ తేలే మీరు ఇక్కడి నుంచి జగ్గు జగ్గు కొంట అటే ఉంచుకున్నారు తేలే.
సంతానం ఎప్పుడు దొరికిందో నరకాలం రోజు నెలలన్నది దేవతాకాలం రోజు గడియలు అన్నారమ్మా. మరి ఆ తల్లి గడియల కొద్ది గర్భిణి మెరుగుతుంది బాల సత్యవతి దేవి. ఆ పరంగి దాసి వాళ్ళ దగ్గర వెలుసుకున్నది బాల సత్యవతి దేవో. అలలల దాసి
ఓ ఏందమ్మా
అమ్మా దొరసాని
పానం అంతా మద్దు మద్దుందే, అంత ఒకరం వస్తుందమ్మా.
గట్టిన అవుతుందవ్వా?
అనిపిస్తుందారమ్మా?
ఒక్కరు పోతే ఇద్దరు కనిపిస్తారు గట్టిన.
అనిపిస్తుందమ్మా, గట్టినే కనబడతారమ్మా నీకు.
నీకేం ఎరక ఇవన్నీ?
ఇగో నాకు పెద్ద పోడు పుట్టినప్పుడు గట్టిన అనిపించింది.
ఆరుగురు కన్నావా?
ఆ నేను ఆరున్ను కన్నా.
ఎవరెవరు?
ఏదో ముగ్గురు కొడుకులు ముగ్గురు బిడ్డలవ్వా.
ఏం పేరు వాళ్ళ పేర్లు?
ఏదో కొడుకుల పేరు రాకేశు, లోకేశు, నూకేశు అవ్వ.
రాకేసు, లోకేసు, నూకేసు.
నూకేశు ముగ్గురు.
కొడుకుల పేర్లు
మరి బిడ్డల పేరు?
ఉడకపోసి, ఉబ్బరపోసి, చెమట పోసి.
పని బాధ్యతలు పోసులు, వాళ్ళు ఏసులు మర్చుకున్నారు అవని కొడుకుల పేరు.
ఆరుగురిని కన్నావా?
ఆ పోసవ తల్లి పేరు కలవాలని పోసులు అని పెట్టుకున్నారు.
నీ అక్కరానికి ఆరుగురు పుట్టినారే అంతేనా?
ఆరుగురు పుట్టిర్రు. ఆ
నిత్తగించినట్టున్నది. దాసి వాళ్ళ దగ్గర పిలుచుకున్నా బాల సత్యవతి దేవిరా గడియల కొద్ది గడిపి వినోదాన్ని బాల సత్యవతిగో. అయ్యయ్యో మదన సుందారి పూలవయ్యారి నీరతి నెలలాయే నెలల కలగంటి వయ్యారి. మదన సుందారి పూలవయ్యారి ఇక కలలోన నేనొక్క నెల పీనానో అరవే వయ్యారి. మదన సుందారి పూలవయ్యారి ఒకేసి
ఓ
ఓ కక్క కవ్వ, మన పాలిచ్చే బండలు ఖరాబ్ అవుతాయి.
ఓ మొండ బండల పాలు
ఎందుకు జరుగుతాయి పాలు?
గట్ల కాదు, పాలిస్ బండలు ఎప్పుడా నేసుకున్న ముఖమేనా నీది?
మా ఇంటికి చూడు మొత్తం బేస్మెంట్.
మా బాత్రూంలో చూడిపోయి ఎట్లా మెరుస్తాయో టైల్స్. సాంబారు, మటను, చికెను, గప్పు చుప్పు, గదే గప్పు చుప్పు.
గచ్చిపే పారే
పార్వతి వస్తుందిరా భార్గవ్.
అరవై
ఈ కక్కింది తింటే ఎర్రదాకా ఆకలే కదట.
ఏడు వారి దీపాన ఉండా
మన సుందరి సువర్ణవయ్యా, నువ్వు కాలు
వయ్యారి
మన మామిడి పండ్లు కొనితెత్తమమ్మ
మడి పళ్ళు కొని
వయ్యారి.
మన సుందరి సువర్ణవయ్యా, గోంగూర పచ్చడ నూరి పెడతా.
పట్టుకుంటే నడువునా పైన పైన
మన సుందరి సువర్ణవయ్యా, మైదాకు ముద్దాల మరి మారే మింగోరాజ దొరసాని.
మరి మరి
ఓ గింత గింత తిను, గింత గింత తినకు.
ఓ బిడ్డ గిట్లున్న మనసులు మైలాగ ముద్దలు మరి మరి ఎందుకు మింగాలి కావచ్చును?
మైదాకు ముద్దలు తింటే నీ వలే ఎర్రగా దొండ పండుగలు పుడతారట.
మరి మన మన పెద్ద మందికి ఏమైనా తాళం కొట్టలు వీళ్ళు ఎవరి కడుపులు వీళ్ళు ఉన్నప్పుడు ఏం తిన్నారు? గిత్త కార్యంగా ఎందుకు పుట్టిల్లు?
నేను కర్రీ వచ్చినామంటే మావ కడుపులా నేనున్నప్పుడు మావ బాగా జీడిగింజలు బుక్కిందాట.
అయ్యమ్మ వాట బొగ్గులు బొద్దపులు బుక్కిందట.
ఇక మావైతే కాటిక డబ్బీలు నాకిందాట.
అమ్మా వాట చీకట చిలాట్ రేత ఇందాట.
వీళ్ళవ్వ చీకట్ల చిల్లర రాయిన కాడికి లంచ కొడుకు ఎర్రగా రైలు పొక్కున్నట్టున్నాడు. మరి మీరేమో
మీరు ఎర్ర ఉండరు, మీరేం తినరు బుజ్జమ్మా.
ఎర్ర
నేను బొమ్మ
నీకెరక మావ తెలుగు కల్లా మా బిడ్డ ఎర్ర పుట్టాలని మావ బొమ్మ మీట ఐదున్నది.
ఇంకా నయ్యో బొమ్మలైనా ఉంచుకోవాలి సప్పుడేగా.
అయ్యా రామ రామ రఘురామ దేవా గడియల కొద్ది గర్భిణి వెనగవతే ఐదవ గడియల తల్లి పిన వదులు పోతాము. ఏడవ గడియల ఎలక పళ్ళు కొనుతున్న ఏడును రెండు తొమ్మిది గడియలు ఆ తల్లి కూర్చుండి లేవరాదు లేత గురుజవరాదునమ్మ గుండమోలే తల్లి ఊరినాదో ఒక్కసారి తల్లి మీద ఊలింది తల్లి సత్యవతి దేవి. అయ్యయ్యో అమ్మమ్మ నేను తాళలేను, అయ్యయ్యో ఓయమ్మ నేను తాళలేను. ఓ దాసి
మొక్తాన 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 ఎక్కడ పోతే ఎవలాడ రాజన్న తల్లి పిల్ల చల్లగా ఉంటే మా డోలు కొట్టోడు పెన్నా ఎవలాడ తీసుకుపోయి దానికి దారుణం చేపించి నున్న గుండికి గిత్త మొత్తం లేకుండా నన్నేం చేసుకుంటావు రా బాడుకోవు.
దాని దారం వేసి నువ్వు నాతో బయలున్నట్టున్నావు. తెల్లారికి వచ్చాడు ఏం చేస్తా చెప్తుంది.
ఓయ్ తాడిదెబ్బ గారు నీకు తాడ దాని మొగడు ఎడుకోవాలి నా
అంతేనా? నా మొగడు అటు ఇటు ఉన్నాడు.
పొల్లల్లా కాగా ఉంటే వాళ్ళల్లి పిల్లిగా వారాదుంటే పొల్లల్లా వాళ్ళ కాగా ఉంటే అయ్యయ్యో చుట్టాలా పిలిపియారమ్మా ఓ దాసి.
ఓ రావాల ఓ దేవుడు నాకి కట్టవస్తుంది నవ్వ పెళ్లి కాగానే నా మోనికి ఆపరేషన్ చేయించిన ఆయన కది బంద్ అయింది, నాకు ఇది బంద్ అయింది బిడ్డ.
ఓరిత
అయ్యో, నీ మొగని పేరు ఏం పేరు?
ఆయన పేరు పట్టు కుత్ర పర్వతాలు.
వాళ్ళ అవయ్య పెట్టే పేరా?
లే నేను పెట్టుకున్న పేరు.
నువ్వు పెట్టుకున్న పేరు.
అవును, నా పేరు బక్క పిల్లల భారతమ్మ.
మరి నీ పేరు ఏం పేరు? అయ్యి మంచిగా ఉన్నది. మీ అవ్వయ్య పెట్టిరా?
ఆ ఆయన పెట్టిండు నాకు పేరు
ఆయన
ఆయన నీకు పేరు పెడితే నువ్వు ఆయన పేరు పెట్టినావా?
గట్ల.
ఏం పేరు?
నా పేరు బక్క పిల్లల భారతమ్మ, ఆయన పేరు పట్టు కుత్ర పర్వతాలు.
అయ్యి మంచిగా ఉన్నది.
అయి
మరి తప్ప నీ మొగని కొడుకులాగా కత్తే, నీ కొడుకులాగా కత్తే ఎట్లనే?
ఓ గట్టనా నా కొడుకు కత్తే నా మొగని కొడుకా అంటే మమ్మల్ని గత్తడు సంఖ చేరుతాడు.
దబ్బ నీ మొగని బిడ్డలాగా కత్తే
ఓ ఆయన బిడ్డ కత్తే నడియా రాత్రి పన్నెండు గంటలు చేసి నన్నే బిడ్డ అంటాడు. ప్రేమ పెద్ద పిట్ట అని పిలుస్తాడు. ఆయన సంబరం ఉన్నప్పుడు సారుగా కీ అంటాడు. ఇక ముద్దుగా నాకు అద్దో నాకు అద్దా నా గద్ద, నా గద్ద,
ఆగు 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 ముయ్యి. మొన్ననే దబ్బ దబ్బ గద్ద గద్ద అన్నదా లంచముండు ఇంకోటి అన్నది. ఆగు నువ్వు అనుకుంటే ఆగు.
నా గద్ద.
అయ్యయ్యో సుట్టాల విలిపియారమ్మా, సుట్టు గురుచుండారే కొమ్మో, సుట్టాల విలిపియారమ్మా. ఆ కన్న తల్లి ఆపదించిన తల్లి కింద ఉన్న పరంగి దాసి వాళ్ళు.